నమస్కారం మా PT MUSICAL MOMENTS కుటుంబ సభ్యులందరికీ. ఈ రోజు మనం వాల్మీకి మహర్షి గారి జీవితం మరియు వాల్మీకి రామాయణంలోని మొదటి భాగం బాలకాండాన్ని సంపూర్ణంగా వినబోతున్నాం. వాల్మీకి మహర్షి గారి కథ. వాల్మీకి మహర్షి గారి అసలు పేరు రత్నాకర్. బాల్యంలో తల్లిదండ్రుల నుంచి విపత్కర పరిస్థితుల వల్ల వేరుపడి అడవిలో జీవించాల్సి వచ్చింది. అప్పుడు దొంగల ముఠాలో చేరి ప్రజలను దోచే పని చేసేవారు. ఒకరోజు నారద మహర్షిగారి దర్శనం కలగడం ఆయన జీవితాన్ని మారుస్తుంది. నారద మహర్షిగారు రత్నాకర్కు రామ అనే దివ్య నామాన్ని జపించమని సూచిస్తారు. మొదట మర మర అంటూ జపించడం మొదలుపెట్టి క్రమంగా రామ రామ గా మారుతుంది. అలా ధ్యానం చేస్తూ సంవత్సరాలు గడిపిన రత్నాకర్ చివరికి దివ్యజ్ఞానాన్ని పొందుతారు. ఆయన ధ్యానంలో ఉండగానే చుట్టూ చీమల గూళ్లు ఏర్పడినవి. తర్వాత అవి విడిపోయినప్పుడు ఆయనే వాల్మీకి మహర్షిగా పునర్జన్మ పొందినట్టు భావించబడింది. ఆయన రచించిన వేదకాలపు ఆదికావ్యం వాల్మీకి రామాయణం ప్రపంచపు ప్రథమ మహాకావ్యంగా ప్రసిద్ధి పొందింది. బాలకాండం బాలకాండం కథ అయోధ్యలో ప్రారంభమవుతుంది. దశరథ మహారాజుగారు తన భార్యలైన కౌసల్యాదేవి, కైకేయీదేవి, సుమిత్రాదేవులతో కలిసి సంతానం కోసం అశ్వమేధ యజ్ఞం నిర్వహిస్తారు. ఆ యజ్ఞ ఫలితంగా దేవతలు ప్రసన్నమై పాయసం అందిస్తారు. ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు సమంగా పంచి ఇవ్వడంతో కౌసల్యాదేవికి రాములువారు, కైకేయీదేవికి భరతులువారు, సుమిత్రాదేవికి లక్ష్మణులు మరియు శత్రుఘ్నులు వారు జన్మిస్తారు. బాల్యదశ. రాములు వారు చిన్ననాటి నుండే శాంతస్వభావం, వినయశీలత మరియు ధర్మనిష్ఠతో పెరుగుతారు. లక్ష్మణులు వారు ఎల్లప్పుడూ రాములు వారి వెంట ఉండేవారు. భరతులు వారు, శత్రుఘ్నులు వారు కూడా మృదులత, స్నేహభావంతో పెరుగుతారు. విశ్వామిత్ర మహర్షిగారి ఆహ్వానం. ఒకరోజు రాజసభలో విశ్వామిత్ర మహర్షిగారు ప్రవేశించి తాను నిర్వహించే యజ్ఞాలను రక్షించేందుకు రాములు వారు మరియు లక్ష్మణులు వారిని తాను వెంట తీసుకెళ్లాలని దశరథ మహారాజును అభ్యర్థిస్తారు. తాటక, సుబాహు, మరీచ వంటి రాక్షసులు ఆయన యజ్ఞాలను భంగం చేస్తున్నారంటారు. దశరథ మహారాజుగారు రామలక్ష్మణులకు పంపించడానికి ఆలోచిస్తారు. కాని వశిష్ఠ మహర్షిగారి సలహాతో విశ్వామిత్ర మహర్షిగారికి అంగీకరిస్తారు. తద్వారా రాములు వారు మరియు లక్ష్మణులు వారు విశ్వామిత్ర మహర్షి గారితో కలిసి యజ్ఞ రక్షణ కోసం బయలుదేరతారు. ధైర్యయాత్ర. వారు తాటకను సంహరించడమే కాకుండా సిద్ధాశ్రమంలో జరిగే యజ్ఞాన్ని విజయవంతంగా రక్షిస్తారు. విశ్వామిత్ర మహర్షిగారు వారికి అనేక దివ్యాస్త్రాలను బోధిస్తారు. మిథిల శివధనుస్సు పరీక్ష. వారు మిథిలా నగరానికి చేరుకుంటారు. అక్కడ జనక మహారాజుగారు శివధనుస్సును ఎత్తగలిగిన వారికి సీతాదేవిని వరంగా ఇవ్వనున్నట్టు ప్రకటిస్తారు.
అనేక మంది రాజులు విఫలమైన ఆ ధనుస్సును రాములు వారు అత్యంత సమర్థంగా ఎత్తి విరుస్తారు. సీతారాముల కళ్యాణం. ఈ విజయం తరువాత జనక మహారాజుగారు ఎంతో సంతోషంతో సీతాదేవిని రాములు వారికి వరంగా ఇస్తారు. అనంతరం దశరథ మహారాజుగారు అయోధ్య నుండి రావడం జరిగినాక రాములు వారు సీతాదేవి, లక్ష్మణులు వారు ఊర్మిళ, భరతులు వారు మాండవి, శత్రుఘ్నులు వారు శృతకీర్తులతో వివాహమవుతారు. ఈ శుభఘట్టంతో బాలకాండం ముగుస్తుంది. ఈ పవిత్ర గాథ మీ హృదయాలను తాకిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కుటుంబ సభ్యులు మరియు మిత్రులతో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. మరిన్ని భక్తి గాథల కోసం మా PT musical moments channel subscribe చేయండి. జై శ్రీరామ్.